హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back to Y R kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. చాలా ఈజీ ప్రాసెస్. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకొని, చూసారు కదా, ఈ విధంగా మిరియాల పొడి యాడ్ చేసుకొని ఒక మూడు కోడిగుడ్లు అండి పగలగొట్టుకొని ఇలా వేసుకొని బాగా కలితిప్పుకోవాలి. బాగా కలితిప్పుకున్న తర్వాత ఒక గిన్నెకి ఆయిల్ యాడ్ చేసుకొని బాగా ఆయిల్ అంతా పూయాలి. పూసిన తర్వాత కలుపుకొని పెట్టుకున్నాం కదా, అది మొత్తం దాంట్లోకి యాడ్ చేద్దాం. ఎగ్స్ది స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెడదాం. మూత పెట్టి ఒక అరగంట ఉడకనిచ్చామంటే చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోతుంది. ఇదైతే తీసుకొని చూ ఉడికిందో లేదో ఒకసారి స్పూన్ లేదా చాక్ పెట్టి అలా లోపల గుచ్చామంటే ఉడికిందో లేదో తెలుస్తుంది. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చేసుకున్న ముక్కల్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, కొంచెం కార్న్ఫ్లవర్ అండి, ఒక్క స్పూన్ వరకు కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం వాటర్ అలా జలుపుకుంటూ కలుపుకున్నామంటే సరిపోతుంది. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ఈ ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందామండి. కళాయి తీసుకొని ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయ ముక్కలండి, ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు, క్యారెట్ ముక్కలు వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూస్తారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఇలా మగ్గ పెట్టుకుందాం. మగ్గిన తర్వాత రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ అనేది యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా పొడి, చాట్ మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం. చూసారు కదా, కారం ఈ విధంగా అన్నీ రుచికి సరిపడినంత వేసుకొని కొంచెం మిరియాల పొడి, కొంచెం టమాటా సాస్, కొంచెం సోయా సాస్ కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం వెనిగర్ కొంచెం వెనిగర్ యాడ్ చేసుకొని బాగా మొత్తం మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. అప్పుడు అంతా కలుస్తుంది కాబట్టి బాగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కదా. సో ఇక ఆలస్యం చేయకుండా మీరు కూడా స్టార్ట్ చేసేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for thank you for watching.